నా పేరు కె సత్యనారాయణ. ఆ, నేను రిటైర్డ్ అసిస్టెంట్ ఇంజనీర్ను. నేను ప్రగతి నగర్ హైదరాబాద్లో ఉంటా. నేను నా రెండు మోకాళ్ళు చాలా బాధగా ఉంటే మా ఫ్యామిలీ డాక్టర్ అయిన డాక్టర్ అవినాష్ గారిని సంప్రదించాను. ఆయన ఏం చెప్పారంటే, రాధాకృష్ణారావు గారు ఉన్నారు ప్రతిమ హాస్పిటల్లో, అక్కడ పోయి చూపించుకోండి అన్నాడు. నేను ఇమ్మీడియట్గా సార్ దగ్గరికి వచ్చాను. ఎక్స్రే తీసి నా రెండు కాళ్ళు బాగాలేవు, అరిగిపోయినాయి మొత్తము, మీరు సర్జరీకి పోవాలా బాబు అని చెప్పారు. పోయిన నెల ట్వంటీ సెవెంత్ జాయిన్ అయ్యాను. నాకు రైట్ కాలు, రైట్ లెగ్ ఫస్ట్ ఆపరేషన్ చేసినారు. కాలుతో నడవగలుగుతున్నాను. రెండో కాలు కూడా త్రీ వీక్స్ తర్వాత చేస్తామని చెప్పినందుకు నేను మళ్ళీ వచ్చి మళ్ళీ ఈరోజు జాయిన్ అయ్యాను. ఆ, రాధాకృష్ణ గారికి నా హృదయపూర్వక నమస్కారాలు. ఇక్కడ సర్వీసెస్ కూడా చాలా బాగుంటాయి. టయానికి నర్సెస్ కానీ స్టాఫ్ కానీ బాగా కోఆపరేషన్ ఇచ్చారు నాకు. నేను ఈ ప్రతిమ హాస్పిటల్కి చాలా రుణపడి ఉన్నాను. నేను రిటైర్డ్ అసిస్టెంట్ ఇంజనీర్ ఇరిగేషన్ డిపార్ట్మెంట్లో మహబూబ్నగర్ జిల్లా ఆర్డిఎస్లో జాబ్ చేసేవాడిని. నేను తెలంగాణలో ఎంప్లాయ్మెంట్ ఉన్నది. నేను ఈ రెండు వేల పదమూడులో రిటైర్మెంట్ అయ్యాను. నాకు ఈహెచ్ఎస్ స్కీమ్, ఈహెచ్ఎస్ కార్డు నందున ఈ మొత్తం కూడా ఈహెచ్ స్కీమ్ కిందనే నాకు ఆ, వర్తించింది. దానికి నేను చాలా సంతోషపడుతున్నాను. రాధాకృష్ణ డాక్టర్ గారి పర్యవేక్షణలో డాక్టర్ సుధీర్ గారు, డాక్టర్ ప్రశాంత్ గారు ఆ, నాకు ఈ సర్జరీ చేసినారు. ఆ, వారికి నా హృదయపూర్వక నమస్కారాలు చెప్తున్నాను. చాలా కోఆపరేషన్గా నాకు చాలా ధైర్యం ఇచ్చి ఆ, ఈ సర్జరీ చేశారు. కనుక వారి టీంకు నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు తెలుపుతున్నాను.